సంఘం కార్యనిర్వాహక వర్గ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి రాజగోపాలాచార్యులు గారు, జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్ గారు, కోశాధికారి మణికంధరాచార్య గారు, విచ్చేసినటువంటి అతిథులు రాష్ట్ర సంఘటన కార్యదర్శి శ్రవణ్ కుమార్ గారు, సహా అధ్యక్షులు, ఇంకా ఇతర అందరూ పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. పెద్దవాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు, బహుశా నేనే అందరికన్నా పెద్ద ఉండొచ్చు వయసులోను, తర్వాత సంఘపరంగా కూడా. అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. కొంచెం నేను చెప్పే రెండు మాటలు మనసు పెట్టి వింటారని మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాను. మనకి వృత్తిపరమైన సమస్యలు ఉన్నాయి. సమస్యల అంటే నేను సర్వీస్లో చేరిన కొత్తల్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆపస్ బీవీపాలెం, ప్రస్తుత నెల్లూరు జిల్లా బీవీపాలెం మండల ప్రధాన కార్యదర్శిని ఎనభై తొమ్మిదిలో. అప్పుడు తమాషా కంటుండేవాడిని, ఏమని, మనం డిఏ కోసం కూడా ధర్నాలు చేయాల్సి వస్తుందేమో అని తమాషా. ఇప్పుడు అది నిజమై కూర్చుంది. రకరకాల డిపార్ట్మెంట్లు ఉన్నాయి. మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో పాటుగా అగ్రికల్చర్, రక్షణ వ్యవస్థ, పోలీస్, తర్వాత విద్య, మన వైద్యం, ఇలా రకరకాల డిపార్ట్మెంట్స్లో సర్వీస్ రూల్స్ లేనటువంటి డిపార్ట్మెంట్ మనది ఒక్కటే దౌర్భాగ్యం. ప్రమోషన్కి సర్వీస్ రూల్స్ లేవు. చాలా కష్టపడి నేను ఐదు పీజీలు చదివాను. M S C zoology, M A psychology, M A English, M E D, M Phil. అకాడమిక్గా mandal resource person, district resource person, state resource person, మొన్న కూడా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇచ్చాం చీరాల బయాలజికల్ సైన్స్ ప్ర ఉమ్మడి ప్రకాశం జిల్లా వాళ్ళకి. ఓ పక్క ఇన్ని పోరాటాలు చేసిన ఫ్యాప్టో అన్నాము, లేకపోతే ఇంకోటి అన్ని సంఘాలు కలిసి అంటున్నాము, లేదా ఎన్జిఓలతో కలిపి జేఏసీ అంటున్నాము. ఇంకా ఎన్ని రకాలుగా పిలిచినా మనకి పిఆర్సీ కమిషన్ను రద్దు అంటే రాజీనామా చేసిన తర్వాత మళ్ళీ పిఆర్సీ కమిషన్ రాలే, వేయలేదు. మన్మోహన్ సింగ్ ఉన్నాడు పిఆర్సీ కమిషన్కి, ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయాడు గవర్నమెంట్ మారడంతో. ఇంతవరకు కమిటీని వేయలే. పక్క రాష్ట్రంలో ఐదు పర్సెంట్ ఏమో డి ఐఆర్ కూడా ప్రకటించారు, మనకి ఊసే లేదు. సరే, ఇట్లా సమస్యలు. డిఎల్ అయితే నాలుగు ఉంటే ఒకటి మాత్రం ఇచ్చినట్టుంది. సరే, దాంతో మనోళ్ళు మహదానందపడి గెంతుకుంటూ వచ్చేసారు. అంటే మన యూనియన్ కాదండి, అందరూ. సాధారణంగా మిగతా వాళ్ళకి మనకి చాలా భిన్నమైనటువంటి తేడా, చాలా స్పష్టమైనటువంటి తేడా ఉంది. వాళ్ళు ఏంటంటే వాళ్ళ సంఘం ఒక రాష్ట్రంలో మాత్రమే ఉండొచ్చు, లేదా ఒకళ్ళు లేదా ఇద్దరు ఎమ్మెల్సీలు మాత్రమే ఉండొచ్చు. మనదలా కాదు మన సంఘం, ఇది ఒక వటవృక్షం. సుమారుగా ఇరవై ఇరవై ఐదు రాష్ట్రాల్లో పరిపాలిస్తోంది. దేశమంతా అన్ని రాష్ట్రాల్లో శాఖలు కలిగి ఉంది. వందలాది మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఉన్నారు. సుమారుగా యాభై నుంచి అరవై అనుబంధ సంస్థలు ఉన్నాయి మనకి. ఈ వటవృక్షాన్ని గురించి వివరించాలంటే గంట సరిపోదు, అంత బ్యాక్గ్రౌండ్ ఉంది మనకి. మరి మనం కొంచెం మిగతా వాళ్ళకంటే మరింత ధైర్యంగా, మరింత ఛాతీ చూపించి, ఒక మాటలో చెప్పాలంటే పెద్ద ఆయన గురించి చెప్తున్నారు, ఎన్ని ఇంచులు? యాభై ఎనిమిది ఇంచులా? మన దేశ ప్రధాని గురించి గొప్పగా చెప్పేటప్పుడు ఛాతీ గురించి చెప్తుంటాం గర్వపడేది. అట్లా మనం కూడా ఛాతీ చూపించి మన కార్యక్రమాల్ని మనం జరుపుకోవచ్చు. సరే, ఏదేమైనప్పటికీ ఆ దిశలో మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. కానీ సమస్యలు మాత్రం అలాగే ఉన్నాయి. కార్యకర్త ఏమో ప్రాథమికంగా పాఠశాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైనా ఒక్కడి ఏనంటే ఇప్పించేది, ఐఆర్ అన్నా ఇప్పించలేదు, ఏం సభ్యత్వం రాయమంటావు, ఎంత డొనేషన్ రాయమంటావు, సహజంగా అనేటువంటి మాటలు అవి. అయినప్పటికీ కూడా మనం నచ్చ చెప్తూనే ఉన్నాం. మన సభ్యత్వంలో నెల్లూరు జిల్లా దాదాపుగా రెండు వేలు దాటింది సార్, రెండు వేల ఐదు వందల సభ్యత్వాన్ని మనం చేరుకున్నాం.
అందుకు కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అంటే ఎందుకు చెప్తున్నా అంటే అంత సభ్యత్వం చేయగలిగాము అంటే మనం ఎంత లోతుగా, ఎంత కష్టపడి, ఎంత కన్విన్స్ చేయాల్సి వస్తుంది గ్రౌండ్ ఫీల్డ్లో ఆలోచించాలి. కార్యకర్త ఎంత గట్టిగా, ఎంతగా ఎంత కష్టపడితే ఆ సంఖ్య చేరుకుంటాడు. టార్గెట్ ప్రతి ఒక్కరికి టార్గెట్ ఇచ్చేశారు మన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నెల్లూరు జిల్లాలో, రాష్ట్రంలో కూడా అలాగే ఇచ్చారు. కాబట్టి కన్విన్స్ చేయడంలో కార్యకర్త యొక్క పాత్ర ప్రధానంగా ఉంది. మనం మొదటి నుంచి కూడా చెప్తూనే ఉన్నాం, ఉపాధ్యాయ సమస్యలు సాధనలో ముందుంటాం. ఇందాక ప్రస్తావన చేశారు టెట్ గురించి. జాతీయ స్థాయిలో ఏబిఆర్ఎస్ఎం టేకప్ చేసింది. ఖచ్చితంగా దానిలో రెండు వేల ఇరవై ఒకటికి ముందు జాయిన్ అయినటువంటి వాళ్ళు కూడా మినహాయింపు పొందేదానికి తగినటువంటి చర్యలు తీసుకోగలుగుతారు, దాంట్లో సక్సెస్ అవుతారనేది నాకు పూర్తి విశ్వాసం కూడా ఉంది. దాంట్లో సందేహం లేదు. చేయగల దమ్ము, ధైర్యం, సాహసం, స్థాయి, దాని యొక్క అన్ని సాధించుకోగల సత్తా ఏబిఆర్ఎస్ఎంకి ఉంది, మన సంఘానికి ఉంది, అందులో భాగస్వామి అయినందుకు. అటు వాళ్ళని అంటే సుమారుగా ఐదు లక్షల మంది టీచర్లు ఉన్నారు మొత్తం దేశం మొత్తం. మరి ఈరోజు మనం ఉపాధ్యాయులుగా కేవలం సమస్యల సాధన పట్లే కాకుండా మనం కొన్ని విషయాల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. ఈ విషయంగా నాకు కొద్ది సమయం ఇచ్చారు, ఆ సమయంలో నేను పూర్తి చేస్తాను. ఐదు విషయాల పట్ల మనం దృష్టి కేంద్రీకరించాలి. సమస్యల సాధన ఒక్కటే కాకుండా వాటిని పక్కన తొయ్యాలని, పక్కకి నెట్టాలని ఆ భావన నేను అంటలేదు. సమస్యల సాధనలో ముందుండాల్సిందే, ఉపాధ్యాయుల మనసు గెలవాల్సిందే. దాంతో పాటుగా మన సమాజం బాగుండాలి, దేశం బాగుండాలి.